Welcome to UTV. నేను ఎంఎన్ఆర్. రాజకీయాలలో ఎన్నో చిత్ర విచిత్రాలు జరుగుతూ ఉంటాయి. మరి ముఖ్యంగా ఒక ఎమ్మెల్యేగా గెలవడానికి ఒక నాయకుడు కానీ ఒక కార్యకర్త కానీ పడే కష్టం అంతా ఇంతా కాదు. ఎందుకంటే ఎన్నో ఏళ్ల తరబడి రాజకీయాలలో టిక్కెట్ కోసం ఎంతో కష్టపడతారు. స్థానికంగా ఎన్నో సామాజిక రాజకీయ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. వాళ్ళకంటూ ఓన్గా ఓటు బ్యాంకుని డెవలప్ చేసుకునే పనిలో ఉంటారు. పార్టీల్లో ప్రధానమైనటువంటి పార్టీలను ఎంపిక చేసుకుంటారు. ఆ ఎంపిక చేసుకున్నటువంటి పార్టీల్లో మంచి పేరు తెచ్చుకునే ప్రయత్నం చేస్తారు. ఇదంతా జరగడానికి కొన్ని దశాబ్దాల కాలం పట్టొచ్చు. అయితే కొన్నిసార్లు ఎన్నికల్లో అనూహ్యమైనటువంటి అదృష్టాలు కూడా కలిసి వస్తుంటాయి. అలా కొంతమంది వేవ్లో గెలిచినటువంటి నాయకులు కొంతమంది ఉంటారు. కానీ ఒకసారి అధికారంలోకి రావాలంటే మాత్రం ఎంతో కష్టపడాలి. కానీ ఎంతో కష్టపడి ఎన్నో ఇబ్బందులు ఓర్చుకొని అన్ని రకాలుగా అటువైపు డబ్బు ఖర్చు పెట్టుకొని సొంత లీడర్ని కేడర్ని బిల్డ్ చేసుకొని గెలిచిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది నాయకులు అనుకోకుండా చనిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి అలా చనిపోయినటువంటి ఎమ్మెల్యేలు రీసెంట్గా ఒక 5గురు ఉన్నారు. సో వాళ్ళు ఎవరు? ఒకవేళ వాళ్ళు చనిపోయిన తర్వాత వచ్చినటువంటి బై ఎలక్షన్స్లో కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకి సంబంధించినటువంటి వాళ్ళే బరిలోకి దిగారు. అయినా కూడా వాళ్ళకి ఆ సానుభూతి మాత్రం ఎక్కడా కూడా పని చేయలేదు. వాళ్ళు ఎవరు, వాళ్ళకి సంబంధించినటువంటి వివరాలు ఏంటో ఇప్పుడు ఈ ప్రత్యేక స్టోరీలో తెలుసుకుందాం. ఎందుకంటే రాజకీయాల్లో ఎన్నో ఏళ్ళు కష్టపడి ఎన్నికల్లో పోటీ చేసి గెలిచాక తమ కాల పరిమితి పూర్తి కాకుండా విషాద మరణాలు జరిగాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే కటిక పేదవారికైనా ఐశ్వర్యాలు ఉన్న ఎమ్మెల్యేకైనా మరణం కామన్. కానీ తెలంగాణ రాష్ట్రం 2014లో ఏర్పాటు అయినప్పటి నుంచి ఇప్పటి వరకు 5గురు సిట్టింగ్ ఎమ్మెల్యేలు చనిపోయారు. తమ పదవీ కాలం పూర్తి చేసుకోకుండానే మరణించారు. తీవ్ర విషాదకరం. ఇక వాళ్ళెవరు, వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ చూస్తే ముందుగా పటోల్లా కృష్ణారెడ్డి, మెదక్ జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులుగా 2014 ఎన్నికల్లో పటోళ్ల కృష్ణారెడ్డి ఎన్నికయ్యారు. ఆయన ఆగస్టు 25, 2015 గుండెపోటుతో నిద్రలోనే కన్నుమూశారు. తర్వాత 2016లో జరిగిన ఉప ఎన్నికలలో బీఆర్ఎస్ నుండి మహారెడ్డి భూపాల్ రెడ్డి గెలిచారు. కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన పటోళ్ల కృష్ణారెడ్డి కుమారుడు పటోళ్ల సంజీవ్ రెడ్డి ఓడిపోయారు. ఈయన పిఏసీ చైర్మన్గా కూడా వ్యవహరించారు. వరుసగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఇద్దరు పిఏసీ చైర్మన్లు మరణించారు.
ఇక అంటే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉంటూ ఆయన పదవిలో ఉంటుండగానే చనిపోయినటువంటి మరో ఎమ్మెల్యే రామిరెడ్డి వెంకటరెడ్డి. కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన రామిరెడ్డి వెంకటరెడ్డి పాలేరు నియోజకవర్గం నుంచి గెలిచారు. ఆయన కూడా పిఎస్సి చైర్మన్గా వ్యవహరించారు. తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో అధికార పార్టీ బీఆర్ఎస్ గెలిచింది. సెంటిమెంట్గా చనిపోయిన కుటుంబం నుంచి పోటీ చేసినప్పటికీ కూడా అధికార పార్టీ గెలుస్తూ వస్తోంది. 2016లో జరిగిన పాలేరు ఉప ఎన్నికలో బీఆర్ఎస్ నుంచి పోటీ చేసిన తుమ్మల నాగేశ్వరరావు గెలుపొందారు. అప్పట్లో అది కూడా ఒక రకమైనటువంటి హాట్ టాపిక్గా మారింది. గడ్డం సాయన్న తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తరువాత 2014లో జరిగిన తెలంగాణ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి సమీప తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ అంటే అప్పట్లో టీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి గజ్జల నగేష్ పైన గెలిచారు. తరువాత బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిపోయారు. 2018లో జరిగిన తెలంగాణ ముందస్తు ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీపై పోటీ చేసి గెలిచారు కూడా. ఇక గడ్డం సాయన్న 2023 ఫిబ్రవరి 19వ తారీఖున హైదరాబాద్లోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. ఇక మరో ఎమ్మెల్యే లాస్య నందిత. కంటోన్మెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న సాయన్న 2023 ఫిబ్రవరి 19న అనారోగ్య కారణాలతో చనిపోయారు. దీంతో 2023లో జరిగే శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే టికెట్ను లాస్య నందితకు భారత రాష్ట్ర సమితి పార్టీ కేటాయించింది. లాస్య నందిత 2023లో తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో సికింద్రాబాద్ కంటోన్మెంట్ శాసనసభ నియోజకవర్గం నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. లాస్య నందిత 2024 ఫిబ్రవరి 23న తాను ప్రయాణిస్తున్నటువంటి కారు పటాన్ చెరువు ఓఆర్ఆర్ సమీపంలో రోడ్డు రైలింగ్ ఢీకొట్టడంతో అదుపు తప్పి చనిపోయింది. 2024లో జరిగిన ఉప ఎన్నికల్లో శ్రీ గణేష్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు.
మాగంటి గోపీనాథ్ తెలంగాణ రాష్ట్రానికి చెందిన సినిమా నిర్మాత. సినిమాల్లో అదృష్టం వరించక ఆయన రాజకీయాల్లో ప్రవేశించారు. మాగంటి టీడీపీ నుంచి రాజకీయ రంగ ప్రవేశం చేశారు. 2014లో తెలుగుదేశం పార్టీ తరపున జూబ్లీహిల్స్ శాసనసభ నియోజకవర్గం నుండి గెలిచారు. బీఆర్ఎస్ నుంచి 2018, 2023లో కూడా గెలిచి 3 సార్లు శాసనసభ్యుడిగా హ్యాట్రిక్ విజయాలను అందుకున్నారు. మాగంటి గోపీనాథ్ 62 సంవత్సరాల వయసులో అనారోగ్య కారణాలతో 2025 జూన్ 8వ తారీఖున హైదరాబాద్లో కన్నుమూశారు.